Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. లక్షలాది రైతుల ఖాతాల్లోకి 3,900 రూపాయలు, 3,900 కోట్ల డబ్బు మీకు వచ్చిందా లేదా, ఎలా చెక్ చేసుకోవాలి, ఆ డబ్బు ఏంటో, ఆ సంగతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఈ విషయంలోకి వెళ్తే, దేశవ్యాప్తంగా రైతుల ఆదాయాన్ని పెంచడానికి కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల పథకాలను అమలు చేస్తుంది. వీటిలో పీఎం క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి. ఈ పథకం కింద సోమవారం డిజిటల్ పేమెంట్ ద్వారా 35 లక్షల మంది రైతుల ఖాతాలకు 3,900 కోట్ల బీమా మొత్తాన్ని బదిలీ చేశారు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్ లాల్ శర్మ. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద క్లెయిమ్ చెల్లింపు కార్యక్రమంలో బటన్ నొక్కి రైతుల ఖాతాలకు బీమా మొత్తాన్ని డిజిటల్గా చెల్లించారు. శివరాజ్ సింగ్ చౌహాన్ ఏమన్నారంటే, ఈ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి రైతులు, లబ్ధిదారులు వర్చువల్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒక్క పథకం ద్వారానే కాకుండా వివిధ పథకాల ద్వారా రైతుల జీవితాలను ఆహ్లాదకరంగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని కేంద్ర వ్యవసాయ మంత్రి అన్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 1.75 లక్షల కోట్లను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేసిందన్నారు. 2016లో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు 2,12,000 కోట్ల ఇచ్చామని శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఎరువుల సబ్సిడీలో కూడా రైతులను పెద్ద ఎత్తున ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నించిందన్నారు. ఎరువుల విషయంలోనూ రైతులకు సబ్సిడీ ఇస్తున్నట్లు చెప్పారు. పంటల బీమా పథకం కింద ప్రకృతి వైపరీత్యం కారణంగా పంట నష్టానికి పరిహారం ఇస్తుంది కేంద్రం. కోట్లాది మంది రైతులు కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. రబీ పంట నష్టం తర్వాత క్లెయిమ్ చేసిన రైతుల ఖాతాలకు డబ్బు చెల్లింది. రాజస్థాన్లోని వివిధ జిల్లాల నుంచి సుమారు 35,000 మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి రైతులు కూడా ఈ కార్యక్రమంలో వర్చువల్గా చేరారు. మీకు డబ్బు వచ్చిందా లేదా? ముందుగా పీఎం బీమా కిసాన్ యోజన అధికారిక వెబ్సైట్ pmfby.gov.inలోకి వెళ్ళాలి. దీని తర్వాత హోమ్ పేజీపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఇచ్చిన ఫార్మర్ కార్నర్ ఆప్షన్కు వెళ్ళండి. ఇప్పుడు register mobile number, captcha code enter చేసి లాగిన్ అవ్వాలి. అప్పుడు మీ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేయండి. ఇక్కడ వచ్చిన కిసాన్ క్లెయిమ్స్ స్టేటస్ లేదా అప్లికేషన్ స్టేటస్ మీద క్లెయిమ్ క్లిక్ చేయండి. తర్వాత పాలసీ నెంబర్, ఆధార్ నెంబర్ వంటి వివరాలను జాగ్రత్తగా నింపండి. చివరిగా స్టేటస్ మీ ముందు చూపిస్తుంది. ఇది విషయం. ప్రధానమంత్రి క్రాప్ ఇన్సూరెన్స్ మీకు క్లెయిమ్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఈ విధంగా చేయండి. Please like, share, subscribe. విషయాన్ని మరింతమందికి షేర్ చేయండి. Thank you very much.